Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే టేస్టీగా కమ్మగా ఉండే పచ్చి కొబ్బరితో బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక రెసిపీ. ఎవరైనా కానీ ఫస్ట్ టైం ట్రై చేసి కూడా చాలా మెత్తగా మల్లెపూలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా ఇక్కడైతే బొబ్బట్లకు కావాల్సిన పిండిని అయితే రెడీ చేసి పెట్టుకుంటాం. నేను ఇక్కడైతే మైదానే వాడుతున్నానండి. మైదా వాడితేనే మనకి సాఫ్ట్గా ఇంకా పెద్దగా అయితే వస్తాయి. మీకు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రెండు కప్పుల వరకు రెండు కప్పుల వరకు అయితే మైదా పిండి తీసుకున్నాను. పిండిని బాగా జల్లించిన తర్వాత అందులోనే ఒక సగం కప్పు వరకు అయితే కనుక చిరోటి రవ్వ అంటారు ఇది. సో రవ్వ లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ రవ్వ వేసామంటే బొబ్బట్లు అనేది ఎక్కువ రోజులు ఉన్నా కూడా మెత్తగా ఉంటాయన్నమాట. అందుకే ఇక్కడ చిరోటి రవ్వ అనేసి ఉంటుంది, దాన్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక రెండు చిటికెట్ల ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది కూడా మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలి. రవ్వ కూడాను అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఏమో కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా మెత్తగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ అయిపోయిందంటే మనకు అది నానే కొద్దీ ఇంకా ఎక్కువగా పల్చగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొద్ది కొద్దిగా అయితే నీళ్లు వేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె అయితే పడుతుంది. బొబ్బట్లకి మామూలుగానే నూనె కానీ నెయ్యి కానీ చాలా ఎక్కువగానే పడుతుందండి. సో నూనె వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు అయితే బాగా మిక్స్ చేయాలి. మనం ఈ పిండి అనేది ఎంత బాగా మిక్స్ చేస్తామో అంత సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు అనేవి. సో ఇక్కడ చూస్తారు కదా, మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకొక రెండు స్పూన్లు అయితే నూనె వేసుకొని ఒక రెండు నుంచి మూడు గంటలైనా బాగా నానాలి. పిండి బాగా నానిందంటే మనకి నారులాగా లాగితే వస్తాయన్నమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మామూలుగా ఈ టైంలో పిండి ఇలా ఉంటుందన్నమాట, లాగినప్పుడు త్వరగా విరిగిపోయినట్టు. ఇప్పుడు దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదా అరిటెక్ కానీ క్లోజ్ చేసి ఒక రెండు నుంచి మూడు గంటలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బ లోపల స్టఫింగ్ కోసం అయితే నేను ఇక్కడ మూడు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను అనమాట. బాగా ముదిరిపోయినవి, అంటే ఆ కొబ్బరిలో పాలు అనేది చాలా తక్కువగా ఉండాలన్నమాట. సో అలాంటివి తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, తినడానికి కూడా తీయగా ఉండేటట్టు తీసుకోండి. ఇక వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక పది వరకు యాలకలు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సో ఈ మిక్సీ పట్టుకునే బదులు మీకు కావాలంటే సన్నగా తురుముకున్న తర్వాత కూడా మిక్సీకి అయితే పట్టుకోవచ్చు. ఇక్కడ కూడా కొబ్బరి పలకలు అనేది లేకుండా బాగా నున్నగా అయితే ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి అనేది మిక్సీ పట్టాక పాలు ఏదైనా ఉంటే మాత్రం మళ్ళీ సపరేట్గా పిండేయండి. తర్వాత ఏమో ఒక సగం కప్పు వరకు అయితే ఇక్కడ పుట్నాల పప్పు అయితే తీసుకొని లైట్గా అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. సో చల్లారిన తర్వాత దీన్ని అయితే కూడా నున్నగా అయితే మిక్సీ పట్టి పెట్టుకోవాలి సపరేట్గా. సో ఇది ఎందుకంటే మనం కొబ్బరి పాకంలో కొద్దిగా ఈ పుట్నాల పొడి వేసామంటే బైండింగ్ అనేది బాగా వస్తుంది, అంటే రౌండ్గా వస్తాయి అన్నమాట లోపల స్టఫింగ్ చేసేటప్పుడు. అందుకోసమే పాకం పట్టడానికి ఒక మందమాటి గిన్నె కానీ బా కడాయి కానీ తీసుకొని రెండు గ్లాసుల వరకు అయితే బెల్లం వేసుకుంటున్నాను. ఇదే గ్లాసులో కొబ్బరి అయితే నాలుగు గ్లాసులు అయితే పట్టిందనమాట. అందుకు ఇక్కడైతే రెండు గ్లాసుల బెల్లం అయితే తీసుకుంటున్నాను నేను. నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేసారంటే కనుక పాకం అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు అయితే నీళ్లు సరిపోతుంది. సో ఇక్కడంతా కూడా బాగా బెల్లం కరిగాక ఇలా పొంగు వస్తుంది కదా, ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత మనం మధ్యలో చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకొని, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నీళ్ళు వేసామంటే మనకు మెత్తగా రావాలన్నమాట.
మనం ఇలా చేత్తో నలిపినప్పుడు ఉండ అనేది మనకు బాగా మెత్తగా ప్రెస్ అవ్వాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మనకు పాకం వచ్చిందని కొంచెం కన్ఫర్మ్ అయినట్లే ఫ్లేమ్ అనేది తగ్గించేయండి. సో ఇక్కడైతే ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా గిన్నెలోకి వేసిన వెంటనే కొంచెం మెత్తగా రావాలన్నమాట. పాకం వచ్చిన తర్వాత ఏమో స్టవ్ ఆఫ్ చేసి కొద్ది కొద్దిగా కొబ్బరిని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మీరు ఏలకలు కనుక ఇందాక మిక్సీలో వేయలేదనుకుంటే ఇప్పుడు పొడి ఉంటే కనుక దాన్ని కూడా వేసుకొని మిక్స్ చేయొచ్చు. కొబ్బరి వేయడం స్టార్ట్ చేసేసారంటే వెంట వెంటనే వేసేయండి. తొలి ఉంటే కనుక కొబ్బరి అనేది బెల్లం అంతా విడిచేసుకుంటుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే నాలుగు గ్లాసుల కొబ్బరి అయితే పట్టింది ఇక్కడ రెండు గ్లాసుల బెల్లానికి అయితే. ఈ తురుముకున్న కొబ్బరి అంతా కూడా వేసి మిక్స్ చేసిన తర్వాత మనం ఇందాకైతే పుట్నాల పప్పు వేయించి పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసి ఇందులో అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పుట్నాల పప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. సో నేను ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఎంతెంత తీసుకున్నాను అనేసి డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి అయితే చూడండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత చెయ్యికి నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా రాసుకొని సో ఉండకు వస్తుందా లేదా అయితే చూసుకోండి. లేదా కొంచెం మెత్తగా ఉంది అన్నట్లయితే కనుక మీరు పుట్నాల పొడిని ఇంకొద్దిగా అయితే వేసుకోవచ్చు. సో ఇక్కడైతే ఉండ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. లోపల పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా బొబ్బట్లు చేసుకోవడం మనం ఇందాకైతే కలిపెట్టాం కదా మైదాని, దాన్ని ఇప్పుడు ఒక ఒక రెండు నిమిషాలు అయితే ఇంకొక బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనకు పిండి కలిపేటప్పుడే తెలుస్తుంది పిండి అయితే బాగా నానిందా లేదా అనేసి. సో ఇందాకటికి ఇప్పటికి చూడండి పిండి అనేది ఎలా స్ప్రెడ్ అవుతుందో. పిండి అనేది ఇలా స్ప్రెడ్ అయిందంటే మనకి బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయి. చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా పిండి తీసామంటే మనకి అన్ని కూడా ఒకే షేప్స్లో వస్తాయన్నమాట. మేమైతే ఈ పిండిని సజ్జ అంటాము. తర్వాత ఇందాక కొబ్బరి పాకం అయితే పట్టాం కదా, దాన్ని పూర్ణం అయితే అంటాం అనమాట. సో మామూలుగా పూర్ణాన్ని ఏంటంటే సజ్జ కింద డబుల్ క్వాంటిటీ అయితే పూర్ణం ఉండాలన్నమాట, లోపల స్టఫింగ్ అనేది. సో అందుకే ఇక్కడైతే అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. మనం ఇక్కడ తీసుకున్న సజ్జ కన్నా ఈ పూర్ణం అనేది డబుల్ క్వాంటిటీలో ఉండేట్టు చూసుకోండి. సో ఇంకొక పక్క ఈ పూర్ణం కూడా ఉండలైతే చేసి పెట్టుకుంటున్నాను, మనం చేయడానికి చాలా ఈజీ అవుతుందనేసి. ఇప్పుడు ఏదైనా ఒక అరిటాకు కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దానిపైన కొద్దిగా నూనె రాసుకొని, సో మనం ఇందాకైతే ఉండలు చేసి పెట్టుకున్నాం కదా మైదాని, సో దాన్ని ఆకు పైన వేసి ఇక్కడ మనం లైట్గా స్ప్రెడ్ చేసామంటే కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాకైతే ఉండ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండనైతే ఒకటి తీసి పెట్టుకొని నేను చూపించిన విధంగా అయితే క్లోజ్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని చేత్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అది అలవాటు ఉండాలన్నమాట. అదే మీరు ఇలా చేసుకున్నారంటే మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది. పిండి అనేది ఎక్కువ ఎక్కడ ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు వీటిని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చేతితోనే మెల్లగా అయితే కనుక తట్టుకోవాలి. సో ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా కూడా వదలకుండా చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని మెల్లిగా అయితే కనుక మనం ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అదే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం మందంగానే చేసుకోండి. ప్లాస్టిక్ పేపర్ కన్నా అరిటాకు లేదా ఈ బొబ్బట్లకే సపరేట్గా పేపర్స్ అయితే వస్తాయన్నమాట. దానిపైన కానీ లేదా బటర్ పేపర్ పేపర్ కైనా కానీ చేసామంటే మనకు పెనం మీద వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదే కొంచెం బాగా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు ప్లాస్టిక్ పేపర్ మీద చేసినా కూడా సపరేట్గా చేతికి అయితే తీసుకొని వేయగలరనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పల్చగా ఉంది అనేసి, కింద ఆకు అనేది మనకి తెలుస్తుంది కలర్ అనేది. సో ఇంత పల్చగా ఉంటేనే ఈ కొబ్బరి బొట్టు అనేది బాగుంటుంది మందంగా కంటే కూడాను. ఇప్పుడు ఇంకో పక్కన అయితే కనుక ప్యాన్ అయితే పెట్టుకొని నూనె అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నూనె కానీ నెయ్యి కానీ చాలా ఎక్కువనే పడతాయండి ఒబ్బట్లకి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకుంటే డ్రై అయిపోతుంది అనమాట.
ఇక మనం ఇక్కడ పల్చగా అయితే తీడుకున్నాం కదా, ఒబ్బట్టుని పెనం మీద వేసి రెండు పక్కల కూడా కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను చూడండి. అరిటాకు మీద చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిండి అనేది బాగా నానాలంతే. బాగా నానిందంటే పిండి అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. మనకు అప్పుడు చేతితో తట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగే కూడా పాకం పట్టి నువ్వులతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఆ వీడియో కూడా పెట్టాను, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అవి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా అయితే ఫోల్డ్ చేసుకొని మందంగా కావాలంటే మందంగా, పల్చగా కావాలంటే పల్చగా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక చేసే వాళ్ళైతే కనుక లోపల పైన సజ్జ ఉంటుంది కదా, అది కొంచెం కావాలంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. పిండి అనేది బాగా నానిందంటే మనం ఇలా ప్రెస్ చేసేటప్పుడే బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట మొత్తం అంతా కూడా. సో ఇంకా పెనం మీద వేసాం కదా, రెండు పక్కల కూడా బాగా కాల్చుకోవాలంతే. బొబ్బట్టు అనేది పెనం మీద వేసినా కూడా అంతే, పెనం అయితే బాగా కాలిన తర్వాత ఫ్లేమ్ అనేది తగ్గించుకోండి. ఫ్లేమ్ అనేది ఎక్కువ అయిపోయిందంటే కనుక మాడిపోతుంది అనమాట. పైన ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ అనేది బొబ్బట్టు పైన ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక పక్కన అయితే తిప్పండి. సో ఫ్లేమ్ అనేది కరెక్ట్గా పెట్టి మనం కాల్చుకున్నామంటే మనకి ఎక్కువగా మాడకుండా బాగా ఇలా కలర్ఫుల్గా అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మాడకుండా లైట్గా అయితే కలర్ చేంజ్ అవ్వాలంతే, అప్పుడే బాగుంటుంది. బొబ్బట్లు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం చేసిన తర్వాత బాగా ఆరించిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. అప్పుడు ఎక్కువ రోజులు అనేది నిల్వ అయితే ఉంటాయన్నమాట. వీటిని చేసిన వెంటనే ఏదైనా కాటన్ క్లాత్ పైన వాటిపైన వేసి బాగా ఆరబెట్టిన తర్వాత అయితే పెట్టుకోండి. సో వేడి వేడి బొబ్బట్ల పైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా సైడ్ అయితే వీటికి పానకం కూడా వేసుకొని తింటారనమాట. అంత బాగుంటాయి ఇవైతే టేస్ట్. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అని మీ ఒపీనియన్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you next video. Bye. Thank you for watching. Thank you for your time.